Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రితం వారం ఎపిసోడ్లో దేవుడు ఒకని మనస్సును బలవంతంగా మారుస్తాడా అనే విషయాలు తెలుసుకున్నాము. ఆ వీడియోను ఇంకా ఎవరైనా చూడని ఎడల క్రింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇవ్వబడింది, ఆ వీడియోను చూడగలరు. ఈరోజు మరి ఒక ప్రశ్నతో మీ ముందుకు రావడం జరిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి గుడివాడ ప్రాంతం నుంచి మువ్వల అనిల్ కుమార్ గారు మన మధ్యలో ఉన్నారు. వందనాలండి.
వందనాలండి.
ఈరోజు ప్రశ్న, రక్షణ పొందిన వ్యక్తి పాపము చేస్తే రక్షణ పోతుందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. చాలా వివాదాలతో కూడుకున్న ప్రశ్న, అనేక కాన్ఫ్లిక్ట్స్ కొంతమంది మధ్యలో రావడానికి కారణమైన ప్రశ్న, ప్రతి క్రైస్తవుడు తప్పకుండా అర్థం చేసుకోవాల్సిన ప్రశ్న. ఒక వ్యక్తి, రక్షించబడిన వ్యక్తి పాపంలో పడితే అతని రక్షణ పోతుందా? ఇదే కదా అడిగారు.
అవును.
రైట్. దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే ఒక వ్యక్తి అసలు ఏం పొందాడు అని చూస్తే యోహాను సువార్త 3:16 చాలా మంది కంటతావచ్చు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు.
దేవుడు లోకమును నశింపక నిత్య జీవం పొందినట్లు
అంటే ఈ విశ్వసించిన వాళ్ళు ఏం పొందుతున్నారు?
నిత్య జీవము,
జీవాన్ని కాదు, నిత్య జీవాన్ని. సో నిత్య జీవం కనుక నేను పొందుంటే ఇంక పోవడం అన్న సమస్య లేదు. నేను పొందింది నిత్య జీవం కాకపోతే అది ఎంతకాలం ఉంటుందో తెలియదు. కానీ బైబిల్ ప్రకారం రక్షించబడిన వ్యక్తి లేదా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి పొందేది నిత్య జీవం. కాబట్టి అది పోతుంది అనడంలో ఇది మీనింగ్లెస్. కాబట్టి నిత్య జీవం పొందాడు కాబట్టి ఎప్పుడూ అతనిలో జీవం ఉంటుంది. అయితే మీరు అడిగారు, మరి పాపం చేస్తే అతని పరిస్థితి ఏంటి? ఒకవేళ అతను పాపం చేస్తే పోయినట్టే కదా అని. వాస్తవానికి మనం గమనిస్తే దేవుని బిడ్డలైన వాళ్ళు, అంటే నీతిమంతుడు 7 సార్లు పడినను మరలా తిరిగి లేస్తాడు.
మరలా తిరిగి లేదు.
అలాగే రక్షించబడిన వ్యక్తి ఒకవేళ పాపం చేస్తే పొరపాటున వెంటనే నాలుక కరుచుకుంటాడు. అంటే అయ్యో నేను తప్పు చేశాను అనే స్పృహ అతనిలో ఉంటుంది, అపరాధ భావన అతనిలో ఉంటుంది. ఒకవేళ పాపం చేసినా సరే అలాంటి అపరాధ భావన ఏమాత్రం లేదు అంటే కనుక ఆ వ్యక్తి, దాని అర్థం ఏంటంటే రక్షణే పొందలేదు అని అర్థం.
ఈ రోజుల్లోనే కాదు, అన్ని కాలాల్లో కూడా రక్షణ పొందకుండానే రక్షించబడ్డాము అనే భ్రమలో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు తప్పిపోయారు అన్నట్లుగా ఉంటుంది కొన్నిసార్లు వాళ్ళ పాపంలో పడిపోయినప్పుడు. దాన్ని చూసి ఇదిగో రక్షించబడిన వ్యక్తి తప్పిపోయాడు అని అనుకుంటారు. సో నిజానికి రక్షించబడిన వ్యక్తి అట్లా చేయలేడు. సో దీన్ని మనం బాగా అర్థం చేసుకోవాలంటే చాలా మంది దైవజనులు చెప్పే ఉదాహరణే ఒక గొర్రె పంది ఉదాహరణ మనం అర్థం చేసుకోవచ్చు. ఒక గొర్రె బురదలో పడిపోతే పొరపాటున అది పడాలని అనుకోదు. ఒకవేళ అది వెళ్ళే త్రోవలో అక్కడ బురద ఉంది, పొరపాటున కాలు జారి పడింది అనుకుంటే అది ఎంతో బాధపడుతుంది. ఆ బురదలో ఉండడం దానికి ఏమాత్రం ఇష్టం లేదు. ఇమ్మీడియట్గా పైకి రావడానికి ట్రై చేస్తుంది, అరుస్తుంది. ఎవరో ఒకరు వచ్చి దాన్ని పైకి లాగితే చాలా సంతోషిస్తుంది. అదే ఒక పంది ఉందనుకోండి, దాని యజమాని దాంతో పాటు ఉంటే బురదలోకి వెళ్ళనిస్తాడో లేదో, ఒక్కసారి వెళ్ళనిస్తే బాగుండు అని దానికోసం చూస్తూ ఉంటుంది. ఏమాత్రం అవకాశం వచ్చినా బురదలోకి వెళ్ళిపోతుంది. దాని నుంచి బయటికి రావడం దానికి ఇష్టం ఉండదు, అక్కడే ఉండాలని కోరుకుంటుంది. బయటికి రమ్మని చెబితే బాధపడుతుంది. ఇలాగే ఉంటుంది రక్షించబడిన రక్షించబడని వ్యక్తి యొక్క పరిస్థితి. నిజంగా రక్షించబడిన వాడైతే పాపంలో ఆ వ్యక్తి సంతోషించలేడు, ఆనందించలేడు. దేవుని దగ్గరికి రావడానికే ప్రయత్నం చేస్తుంటాడు. అతను రక్షించబడిన వ్యక్తి కాబట్టి దేవుడు ఏదో విధంగా ఆయనకి సహాయం చేసి ఆయన ఆ స్థితి నుంచి తప్పకుండా రక్షిస్తారు.
అంటే రక్షించబడిన వ్యక్తి ఒకవేళ పొరపాటున తన మాటల ద్వారాగానో, తన ప్రవర్తన ద్వారాగానో, తన నడవడిక ద్వారాగానో, తన ఆలోచన ద్వారాగానో ఏదైనా, అది చిన్న పాపమైనా పెద్ద పాపమైనా ఏదైనా పాపం చేసినప్పుడు ఆ పాపం క్షమించబడుతుందా?
పశ్చాత్తాపడితే దేవుడు క్షమిస్తానని చెప్పాడు కదా, తప్పకుండా దేవుడు క్షమిస్తాడు.
దానికి బైబిల్ ఆధారం ఏమన్నా చూపించగలరా?
యోహాను పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 9వ వచనం. యోహాను పత్రికని రక్షించబడిన వాళ్ళకి రాస్తున్నాడు. అది అవిశ్వాసులకు రాస్తున్నది కాదు, సువార్త కాదు. అది నిజంగా రక్షించబడిన వ్యక్తులకు రాస్తున్నాడు. రాస్తూ 1వ అధ్యాయం 9వ వచనంలో ఏమంటున్నాడంటే చదవండి.
మన పాపములను మనము ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
కాబట్టి బైబిల్ ఏమైనా చెబుతుందా అంటే ఖచ్చితంగా చెబుతుంది. ఇంకా ఈ పత్రిక అంతా చదివితే ఆ పత్రిక మొత్తం అదే విషయాన్ని చెబుతుంది. నిజంగా రక్షించబడిన వాడు ఎవడు పాపంలో నిలిచి ఉండలేడు, పాపం చేయజాలడు. అంటే దానిలోనే కంటిన్యూ అవడు, బయటికి వచ్చేయడానికి చూస్తాడు. పశ్చాత్తాపడ్డప్పుడు దేవుడు క్షమిస్తాడు తప్పకుండా. వాక్యం సెలవిస్తుంది అట్లా.
ఒక చోట వాక్యంలో హెబ్రీ పత్రికలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుంటాం. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయంలో 5-6 వచనాల్లో దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయములలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనుక మారు మనస్సు పొందినట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము అన్నారు. మరి
ఎస్ బ్రదర్, మీ ప్రశ్న ఏంటి ఇప్పుడు?
ఇక్కడ రక్షించబడిన వ్యక్తి గురించే ఇక్కడ కూడా మాట్లాడుతూ ఉంది. దేవుడు అంటున్నాడు, తప్పిపోయిన వారు
ఇక్కడ రక్షించబడిన వ్యక్తి గురించి అని లేదు బ్రదర్. ఇక్కడ ఏమని ఉంది, ఎవరి గురించి ఉంది? మళ్ళీ స్టార్టింగ్ నుంచి చదవండి.
దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు.
తప్పిపోయిన వారు కాబట్టి వాళ్ళు అనుభవించారు, దేవుని శక్తి ఏంటో తెలుసు వాళ్ళకి, బై ఎక్స్పీరియన్స్, వినడం ద్వారా కాదు, అంటే అనుభవపూర్వకంగా కూడా వాళ్ళకి తెలుసు. ఉదాహరణకి యేసు ప్రభు శిష్యుడు ఇస్కరియోతు యూదా ఉన్నాడు. ఆయనకి దేవుని శక్తి అనుభవపూర్వకంగా తెలుసు. కానీ అక్కడ మనం యోహాను సువార్తలో చూసేది ఏంటంటే, మొదటి నుంచి వాడు దొంగ, అబద్ధికుడు. మొదటి నుంచి కూడా తన దగ్గర ఉన్న డబ్బు సంచిలోంచి దొంగతనం చేస్తూనే ఉన్నాడు. అంటే అతను రక్షించబడిన వ్యక్తి కాదు అని అర్థం చేసుకోవచ్చు. అయితే దేవుని శక్తిని, ప్రభావాన్ని రుచి చూచిన వ్యక్తి కాబట్టి అలాంటి వాళ్ళు తప్పిపోయాడు. తప్పిపోయినప్పుడు అతన్ని తిరిగి నూతన పరచడం అసాధ్యం. అంతే తప్ప నిజంగా రక్షించబడిన వ్యక్తి గురించి ఆ వాక్యం చెప్పడం లేదు. దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని రుచి చూచి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళకి చాలా కష్టం వాళ్ళని నూతన పరచడం, అంటే మారు మనసు పొందునట్లుగా నూతన పరచడం అసాధ్యం. అది దేవుని వాక్యం సెలవిస్తుంది.
ఇంకో చోట హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము
ఎస్ బ్రదర్,
26వ వచనంలో ఒక మాట ఉన్నది. మనము సత్యమును గూర్చి అనుభవ జ్ఞానము పొందిన తరువాత బుద్ధిపూర్వకముగా పాపము చేసిన యెడల పాపములకు బలి ఇక ఉండదు అన్నాడు. అక్కడ సత్యమును గూర్చి, అలాగే సత్యము అంటే వాక్యము, దేవుని వాక్యము సత్యము అని.
ఎస్, యేసు ప్రభు గురించి పూర్తిగా తెలుసు, అర్థమైంది. సో అర్థమైన తర్వాత బుద్ధిపూర్వకంగా పాపం చేస్తే, బుద్ధిపూర్వకంగా ఆయన్ని తిరస్కరిస్తే, నీకు అర్థమయ్యి కూడా ఆయన్ని స్వీకరించకపోతే ఇక దానికి బలి లేదు. యేసు ప్రభు కూడా చెప్పారు, మనిషి కుమారుని దూషించిన ఆ వ్యక్తికి క్షమాపణ ఉందేమో కానీ పరిశుద్ధాత్మను దూషించిన వానికి క్షమాపణ లేదు. ఎందుకంటే ఆ వ్యక్తిలో మారు మనసుకు సహాయం చేసే పరిశుద్ధాత్ముడు ఆయన్నే దూషిస్తే ఇక ఆ వ్యక్తికి అవకాశమే లేదు. కాబట్టి ఇక్కడ కూడా రక్షించబడిన వ్యక్తి అని అనుకోలేం.
సో ఆ వ్యక్తికి అన్నీ తెలుసు, అన్నీ అర్థం చేసుకున్నాడు, అయినప్పటికీ తను ఇష్టపూర్వకంగా పాపం చేశాడు. సౌలు ఉన్నాడు పాత నిబంధనలో. సౌలు తనకు అన్నీ తెలుసు, దేవుని శక్తి తెలుసు, దేవుని ప్రభావం తెలుసు, అతని రాజ్యాన్ని దేవుడు తీసివేస్తున్నాడని తెలుసు, తనకు బదులుగా వేరొక వ్యక్తిని దేవుడు నియమించుకున్నాడని తెలుసు, ప్రవక్త మాటి మాటికి హెచ్చరిస్తా ఉన్నాడు. అయినప్పటికీ బుద్ధిపూర్వకంగా పాపం చేశాడు. కాబట్టి ఆ శిక్ష ఎవరు తప్పించలేరు. అతని వంశంలో ఎవ్వరూ రాజులు లేకుండా దేవుడు తీసేశాడు. కాబట్టి నిజంగా రక్షించబడిన వ్యక్తి తప్పిపోతాడు అని ఈ వాక్యాలు చెప్పడం లేదు. ఈ వాక్యాలే కాదు, బైబిల్ ఎక్కడా చెప్పడం లేదు. ఎందుకంటే మనం పొందింది నిత్య జీవం. కాబట్టి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, ధైర్యంగా ఉండొచ్చు. వాళ్ళ రక్షణ పోయే అవకాశం లేదు. యోహాను సువార్త 10వ అధ్యాయంలో మనం చాలా స్పష్టంగా చదువుతాం. ఆయన చెబుతూ ఏమంటారంటే, నా చేతుల్లో నుంచి ఈ గొర్రెల్ని ఎవరు అపహరించలేరు, వాటిని నాకు అనుగ్రహించిన నా తండ్రి అందరికంటే బలవంతుడు కనుక నా తండ్రి చేతుల్లోంచి ఎవడూ వాటిని అపహరించలేడు. ఈ మాటలు మనం చూసినప్పుడు రక్షించబడిన వ్యక్తి, ప్రభువు చేతుల్లోకి వచ్చిన వ్యక్తి నశించిపోడు, అతని రక్షణ శాశ్వతం అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. గతంలో మనం చూసినట్లుగా వ్యతిరేకతలు కానీ, శోధనలు కానీ, శ్రమలు కానీ, ఇబ్బందులు కానీ ఎదురైనప్పుడు దేవుని బిడ్డలు బాధపడాల్సిందేం లేదు. నా రక్షణ పోదు, కాబట్టి నేను ప్రభు కోసం నమ్మకంగా జీవించాలి అనే ఒక నిర్ణయాన్ని తీసుకుని నిలబడాలి. కాబట్టి దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది, రక్షణ శాశ్వతమైనది.
సరే, బైబిల్ ప్రకారంగా అసలు రక్షణ అంటే ఏమిటి అనేది మాకు కొంచెం తెలియపరుస్తారా?
మనం ముందు చూడాల్సిన చివరకు వచ్చాం. <laughs> కాబట్టి రక్షణ అంటే ఏంటి? అసలు రక్షణ పోదు అని చెప్పుకున్నాం ఇప్పుడు దాకా. కాబట్టి అసలు ఆ రక్షణ అంటే ఏంటి అనేదాన్ని ఓకే. పుట్టిన ప్రతి మనిషి కూడా ఆదాము వంశస్థుడే, ఆదాము వారసుడే. కాబట్టి ఆదాము యొక్క పాపం ప్రతి మనిషిలోనికి వచ్చింది. తత్ఫలితంగా దేవునికి దూరంగానే వీళ్ళు జీవించాల్సిన పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి అందరూ కూడా దేవునికి దూరంగా నిత్య నరకానికి వారసులుగా పుట్టారు. పుట్టిన ప్రతి మనిషి పుట్టుకతోనే ఆ వారసత్వం వచ్చింది. ఆ నిత్య నరకం నుంచి తప్పించబడి దేవునితో కూడా నిత్యము జీవించే స్థితికి మారడమే రక్షణ అని మనం అర్థం చేసుకోవచ్చు. నిత్య నరకం నుంచి తప్పించుకొని నిత్య జీవంలోనికి ప్రవేశించటం, ఎప్పుడు దేవునితో కూడా ఉండే భాగ్యాన్ని పొందడం, దాన్నే రక్షణ అని చెప్పవచ్చు బ్రదర్.
సార్, ఏం లేదు, ఇప్పుడు మీరు ఇందాక డిస్కషన్లో అన్నారు, రక్షణ పొందకపోయినా కూడా చాలామంది రక్షించబడ్డామన్న భ్రమలో ఉన్నారు అన్నారు. వారు ఎలాంటి వారు?
రక్షణ పొందని వారు ఎలాంటి వారు అంటే వాళ్ళని ఎలా తెలుసుకోవచ్చు అంటారా? మొట్టమొదటిగా అది వాళ్ళ మనసుకు తెలుసు. తర్వాత బయట మనకి సహజంగా తెలిసేది ఏంటంటే, యోహాను పత్రికలో యోహాను రాస్తాడు, ఆయనలో ఉన్నవాడు ఎవడూ కూడా పాపము చేయడు, చేయజాలడు. అంటే అక్కడ దాన్ని ఒరిజినల్ కనుక మనం తీసుకుంటే పాపంలోనే కంటిన్యూ అవుతూ ఉండడు. కాబట్టి ఏ వ్యక్తి అయితే పాపంలో కొనసాగుతూ ఉన్నాడో ఏమాత్రం మనస్సాక్షి గద్దింపు లేకుండా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు, ఈ వ్యక్తి రక్షణ పొందకపోయి ఉండొచ్చు అని
అని ఆ వ్యక్తిని గుర్తించవచ్చు.
గుర్తించవచ్చు.
ఓకే.
కాబట్టి దేవుని రాజ్యంలోకి రావడం లేదా మారు మనసు పొందడం అన్నది పూర్తిగా స్వభావం మారడం లాంటిది. యోహాను సువార్త 3వ అధ్యాయంలో యేసు ప్రభు దాన్ని నీకోదేముకి వివరిస్తూ ఆయన ఏం చెప్తాడంటే, క్రొత్తగా జన్మించడం. క్రొత్తగా జన్మించడం అంటే నూతనమైన మనస్సు అతనికి వస్తుంది. నేను మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం ఒక తోటలో ఉన్నాం, ఒక మంచి గార్డెన్లో ఉన్నాం. అక్కడికి మన పెంపుడు కుక్కని మనం తీసుకెళ్తే మనం రకరకాల భోజనాలు చేస్తూ మంచి సంగీతాన్ని వింటూ గేమ్స్ ఆడుకుంటూ మనం పరిగెత్తుతూ ఉంటే అది కూడా మనతో పాటు సంతోషపడుతుంది.
అవును
కానీ అదే ప్లేస్లో సముద్రంలో ఉండే ఒక చేపను తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పెట్టి దానికి కావాల్సిన ఆహార పదార్థాలని టేబుల్ మీద మనం రకరకాల పాత్రలో పెడితే ఇది సంతోషించదు, సంతోషించలేదు.
అవును
దానికి అన్ని పదార్థాలు ఉన్నాయి. మీరు మంచి మ్యూజిక్ వాయించండి, పెద్ద మిమిక్రీ చూపించండి, కానీ అది ఎంజాయ్ చేయదు.
అవును.
ఎందుకు అంటే ఈ వాతావరణం దానికి పడదు. రక్షణ పొందని వ్యక్తి రక్షించబడిన వాళ్ళ సహవాసాన్ని ఆనందించలేడు.
ఎస్.
మందిరానికి వచ్చినప్పుడు, విశ్వాసుల సహవాసంలో ఉన్నప్పుడు, దేవునికి ప్రార్థన చేయాలన్నప్పుడు, వాక్యాన్ని చదవాలన్నప్పుడు అతని హృదయంలో సంతోషం ఉండదు. ఇంకెంతసేపు అని బాధ ఉంటుంది తప్ప సంతోషం ఉండదు. ఇది ఖచ్చితంగా ఒక గుర్తుగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే 100% మనం గుర్తుపట్టగలం అని అనుకోకూడదు. అందుకే యేసు ప్రభు చెప్పిన ఒక ఉదాహరణలో, గోధుమలు గురుగులు అనే ఉదాహరణలో దేవదూతలు లేక పనివాళ్ళు వచ్చి అడుగుతారు, అయ్యా మేము దీన్ని తీసేస్తాం, గురుగుల్ని తీసేస్తాం అని అంటే ఆ యజమాని చెప్తాడు, మీరు తీయొద్దు, ఎందుకంటే మీరు పొరపాటున ఒకవేళ గోధుమలను కూడా పెకలించే అవకాశం ఉంది. అంటే ఈ విధంగా డౌట్ చేయడం మొదలు పెడితే నిజంగా రక్షించబడిన వాడిని కూడా రక్షించబడలేదు అని తీర్పు తీర్చే అవకాశం ఉంది. అందుకని కొంచెం ఒక చిన్న గీత దగ్గర మనుషులు కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే మీరు దాన్ని డిసైడ్ చేయొద్దు అని చెప్తాడు.
ఓకే.
అంటే ఈ రక్షణ పొందని వాళ్ళు కొంతమంది చాలా వరకు రక్షించబడిన వాళ్ళలాగే ఉంటారు.
కొంతమందిని గుర్తించగలం, కొంతమందిని సరిగా గుర్తించలేకపోవచ్చు.
ఓకే,
కాబట్టి ఖచ్చితంగా గుర్తిస్తామని అనుకోనక్కర్లేదు. అయితే వాళ్ళ హృదయానికి తెలుస్తుంది. కొన్ని సూచనల బట్టి మాత్రం సుమారుగా మనం అర్థం చేసుకోవడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది బ్రదర్.
ఓకే, thank you అండి. ఒక చిన్న డౌట్ సార్.
చెప్పండి.
రక్షించబడిన వ్యక్తులు పొరపాటున ఏదైనా ఒక చిన్న పాపం చేసినప్పుడు ఆ పాపం ఒప్పుకునే సమయం లేకపోయినప్పుడు వెంటనే ఒకవేళ మరణించారనుకోండి, ఆ పాపంలోనే మరణిస్తే ఆ రక్షించబడిన వ్యక్తి పాపం చేసినప్పుడు మరణించినప్పుడు ఆ వ్యక్తి పరలోకానికి వెళ్తాడా, నరకానికి వెళ్తాడా?
సో వండర్ఫుల్ అండ్ అంటే చాలా ఆశ్చర్యకరమైన విషయాలు ఇందులో ఉన్నాయి. సౌలు పాపం చేశాడు, దేవునికి దూరం అయిపోయాడు. అతనికి దేవుని గద్దింపు వచ్చింది, దేవుని ప్రవక్తలు గద్దించారు. అయినప్పటికీ మారు మనసు పొందాడు, యుద్ధానికి వెళ్ళాడు, చచ్చిపోయాడు. సో దావీదు పాపం చేశాడు, దేవుని ప్రవక్త వచ్చి గద్దించాడు, సౌలుని గద్దించాడు, దావీదుని గద్దించాడు, దావీదు సరి చేసుకున్నాడు. కాబట్టి ఇతను రక్షించబడ్డాడు. అలాగే ఈ రోజుల్లో కూడా రక్షించబడిన వ్యక్తి పొరపాటున మీరు చెప్పినట్టుగా తప్పిపోయి ఉంటే దేవుడు ఖచ్చితంగా ఆ వ్యక్తికి ఒక అవకాశాన్ని ఇస్తాడు. లేదు సడన్గా పెద్ద యాక్సిడెంట్ అయింది, అతను బెడ్ మీద అయినా కొన్ని రోజుల పాటు అలా ఉండడం మేము చాలా మందిని చూస్తాం. అయితే ఆ మరణాన్ని చూసి కొంతమంది బాధపడతారు, అయ్యో ఇన్ని రోజులు బెడ్ మీద ఎంత ఇబ్బంది పడ్డాడని. కానీ అది ఆ వ్యక్తికి మేలుకరంగా బహుశా దేవుడు అట్లా చేస్తున్నాడేమో అని అనుకోవాల్సి వస్తుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సింది ఏంటంటే, ఎలాగైనా సరే రక్షించబడతాడు కాబట్టి, రక్షించబడిన వ్యక్తి వెళ్ళిపోతాడు కాబట్టి నేను ఏదైనా చేయొచ్చు, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అని కనుక ఒక వ్యక్తి అనుకుంటుంటే దాని అర్థం ఏంటంటే ఆ వ్యక్తి అసలు రక్షణే పొందలేదు. ఇప్పుడు కొంతమంది చెప్తూ ఉంటారు అట్లా రక్షణ శాశ్వతం అని చెబితే సో కొంతమంది వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పాపం చేస్తారు, మీరు ఎందుకు అట్లా చెప్తారు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎందుకంటే రక్షణ పోద్ది అని మనం మాటి మాటికి బెదిరిస్తే, భయపెడితే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండే అవకాశం ఉంది అని. వాళ్ళు ఎవరు అంటే రక్షణ పొందని వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎంతవరకు పాపం చేస్తే రక్షణ పోతుంది, ఎంతవరకు పాపం చేస్తే రక్షణ పోదు, దాని బోర్డర్స్ ఏంటి అంటే వీళ్ళకి పాపం చేయడం ఇష్టం, అందుకే వాటిని అడుగుతారు. అదే రక్షించబడిన వ్యక్తికి పాపంతో సంబంధం ఏమీ లేదు, వీడికి ఏ పాపము ఇష్టం ఉండదు, అందుకనే దాని గురించి ఆలోచించడు. ఏ చిన్న పాపంలో పడిపోయినా వెంటనే ఒప్పుకోవడానికే తను ఇష్టపడతాడు. కాబట్టి నిజంగా రక్షించబడిన వాళ్ళు తప్పిపోయే ఛాన్స్ లేదు అని మనం అర్థం చేసుకోవచ్చు బ్రదర్. తప్పకుండా దేవుడు వాళ్ళకి రక్షించబడే అవకాశాన్ని ఇస్తాడు. ఒకవేళ ఎంత పాపం చేయొచ్చు అని ఆలోచిస్తున్నాడంటే వాడు రక్షణ పొందలేదని మీరు గుర్తుపెట్టుకోండి.
ఓకే సరే, చాలా thank you అండి.
వందనాలండి.
ఈ యొక్క టాపిక్ ద్వారాగా మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే సలహాలు ఏమైనా ఉంటే తెలియపరచగలరు.
రక్షణ శాశ్వతంగా ఉంటుందా? ఉండేటట్లయితే నా ఇష్టం వచ్చిన పాపం నేను కొంతకాలం చేస్తాను, ఇట్లాంటి అభిప్రాయంతో చాలామంది ఆయా చోట్ల సంఘాల్లో ఉన్నవాళ్ళు ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోండి, మీరు ఇంకా రక్షణ పొందలేదు. మీరు ఒకవేళ రక్షణ పొంది ఉంటే ఇంకా నేను కొద్దిసేపు పాపం చేద్దామన్న తలంపు మీలో ఉండదు. అది మీకు భయాన్ని పుట్టిస్తుంది, అది మీకు పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది. ఇంకా పాపపు ఆలోచనలు నాలో ఎందుకున్నాయి అనే దుఃఖాన్ని మీలో పుట్టిస్తుంది. ఒకవేళ మీరు అట్లాంటి వ్యక్తులైతే ఈరోజే ప్రభు దగ్గర పశ్చాత్తాపడడం మంచిది. ఎందుకంటే ఇంకా ప్రభు సమయం ఇంకా సమీపంగా ఉంది. ఇంకా మిమ్మల్ని క్షమించడానికి ప్రభు ఇంకా వెయిట్ చేస్తా ఉన్నాడు. ఒకవేళ సమయం దాటిపోవచ్చు, దాటిపోకముందే ప్రభువుని క్షమాపణ అడిగితే, ఆయన సన్నిధిలో పశ్చాత్తాపడితే ఇప్పుడైనా మీరు రక్షించబడే అవకాశం ఉంది. ఒకవేళ రక్షించబడిన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను, మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి. ఎప్పుడు ముక్కు ఊడిపోతుందా అని ఊడిపోయే ముక్కు కోసం మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మనకు వచ్చిన రక్షణ నిత్య జీవం, అది నిత్య రక్షణ, శాశ్వత జీవం. కాబట్టి అది పోయే ఛాన్స్ లేదు. ప్రభు కోసం నమ్మకంగా పనిచేయండి, ప్రభు రాజ్యస్థాపనలో బలంగా ముందుకు వెళ్ళండి. అలా చేయడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయును గాక.
ఆమేన్.
ఆమేన్.
చాలా thank you అండి.
వందనాలండి.
విన్నారుగా, రక్షణ పొందిన వ్యక్తి పాపం చేస్తే రక్షణ పోతుందా అనే అంశం మీద ఇంతవరకు చాలా చక్కని విషయాలు తెలుసుకున్నాం. ఈ విషయంలో ఇంకా ఏమైనా డౌట్లు, ప్రశ్నలు, ఆలోచనలు ఏమైనా ఉంటే మీ యొక్క ఆలోచనను కామెంట్ రూపంలో తెలియపరచండి. మేము మీకు సమాధానము ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. మరి ఒక ప్రశ్నతో వచ్చే వారం మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. అందరికీ వందనాలు.
వందనాలు.